నిత్యం ఏదో ఒక న్యూస్తో వార్తల్లో ఉండే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరొక్కసారి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. రెండవసారి మంత్రివర్గ విస్తరణ జరిగినప్పటి నుండి ఈ సెకండ్ వరకు కూడా నిత్యం ఏదో రకమైన వార్తలతో రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సెంటర్ పాయింట్ డిస్కషన్గా ఉంటూ వస్తూనే ఉన్నారు. అండ్ రెండోసారి మంత్రివర్గ విస్తరణలో ఆయనను కంటిన్యూ చేయలేదు అనే దగ్గర నుండి కూడా మైట్ బి ఆయన చాలా కష్టంగా ఉంది దాన్ని డైజెస్ట్ చేసుకోవడం. అందుకని చెప్పి అసంతృప్తి ఏదో రూపంలో పాపం సార్ వారు వెళ్ళగక్కుతూనే ఉన్నారు. సరే, ఒంగోలు ఎంపీ సీట్ విషయం, ఒంగోలు ఎమ్మెల్యే సీట్ విషయం ఇదంతా దారికి వచ్చింది. ఆయన ప్రధానంగా ఒంగోలు ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం చేపడితేనే నేను పోటీ చేస్తాను, లేకుంటే పోటీ కూడా చేయను అని చెప్పి పదే పదే చెప్పుకుంటూ వచ్చి ఎట్టకేలకు ప్రభుత్వం కూడా దానికి కావాల్సినటువంటి డబ్బులు రిలీజ్ చేశారు. ఆయన సరే నేను ఒంగోలు ఒకటే చూసుకుంటా అన్నాడు. ఆ రాజకీయం సెట్ అయిపోయింది. ప్రస్తుతానికి నేను ఫుల్ స్టాప్ పెట్టట్లే, కమా మాత్రమే పెడుతూ ఉన్నా. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎప్పుడు ఏ విషయానికి ఎలా స్పందిస్తారో చాలా కష్టం, మనం అంచనా వేయలేము. తాజాగా ఒంగోలులో రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలతో ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చే ఆ కార్యక్రమం మీద అధికారులతో సమీక్ష చేసినటువంటి బాలినేని ఆ తర్వాత ఆయన మాట్లాడితే ఏమంటారంటే, నా మీద అవినీతి ఆరోపణలు చేశారు, నేను డబ్బులు తిన్నా అక్రమంగా అని చెప్పి అన్నారు, అది నిరూపించండి, నిరూపించి నన్ను చెప్పుతో కొట్టండి, కొట్టించుకుంటాను, మీరు నిరూపించి నన్ను చెప్పుతో కొట్టండి అని చెప్పి ఆయన చాలా దాన్ని ఉద్వేగంగా అన్నారు. లేకుంటే మీరు ఇంకేమైనా పేరు పెడతారో పెట్టండి, కానీ మీరు నిరూపించి చెప్పుతో కొట్టండి అన్నారు. ఎవరైనా ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని కనుక అడ్డుకుంటే మీ సంగతి తేలుస్తా, లబ్ధిదారులను వెంటేసుకొని వాళ్ళ ఆఫీసుల దగ్గరకు వచ్చి ధర్నాకు ఆందోళనకు కూర్చుంటాం. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీలోగా సీఎం చేతుల మీదుగా ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టబోతూ ఉన్నాం. ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగితేనే నేను పోటీ చేస్తాను ఒంగోలులో, లేకుంటే చెయ్యను అని ఆయన మరోసారి చెప్పారు. యాక్చువల్గా ఒంగోలు దగ్గర ఆ పక్కన కొన్ని చోట్ల ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం కోసం అని చెప్పి ప్రభుత్వం భూమి సేకరించి దానికి హద్దులు నిర్ణయించి రోడ్లు వేసి చదును చేసి ఇదంతా ఉంది కదా, దానికోసం ఒకరికి కాంట్రాక్ట్ అప్పగించారు. అర్హత లేని వాళ్లకు కాంట్రాక్టర్లు అప్పగించారు అని బాలినేని శ్రీనివాసరెడ్డి ఇందులో డబ్బులు తిన్నారు అని అక్కడ విపక్షాలు అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు చేసుకుంటూ వస్తున్నారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, నేను ఇళ్ల పట్టాలు దీనికి సంబంధించి ఇళ్ల స్థలాలకు సంబంధించి అవినీతికి పాల్పడింటే ఒక రూపాయి తినింటే చెప్పు తీసుకొని కొట్టండి అని చెప్పి చాలా ఉద్వేగంగా ఆయన అయితే కమెంట్ చేసి మరోసారి వార్తల్లోకి అయితే ఎక్కారు.